Hello friends, welcome to J Square Vlogs Telugu Home Foods. ఈ వీడియోలో నేను చింతపండుతో పాటుగా మామిడికాయ వేసి చేపల పులుసు ఏ విధంగా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని చేపల పులుసు చేసుకోవడానికి పాత్ర పెట్టుకోవాలి. దానిలో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకోవాలండి, అప్పుడే కూర టేస్టీగా బాగుంటుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు, 4 పచ్చిమిరపకాయలు, 2 మీడియం సైజు ఉల్లిపాయలను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. వీటిని ఒకసారి కలుపుకోవాలి. నెక్స్ట్ దీనిలోకి 1/4 టీ స్పూన్ మెంతులు, 1/4 టీ స్పూన్ ఆవాలు, అంటే చాలా తక్కువగానే వేసుకోవాలండి. వీటిని వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. తరువాత ఈ ఆనియన్స్ త్వరగా ఫ్రై అవ్వడం కోసం కొద్దిగా ఉప్పును వేసుకుని ఈ ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయిన తరువాత 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని దీనిలో ఉండే పచ్చిదనం పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ 2 మీడియం సైజ్ టమాటోస్ను ప్యూరీ చేసుకుని ఇక్కడ యాడ్ చేసుకోవాలి. ఈ టమాటో ప్యూరీలో ఉండే పచ్చిదనం కూడా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్న స్పైసెస్ వచ్చి 2 స్పూన్ల ధనియాల పొడి, 1 స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా, హాఫ్ స్పూన్ పసుపు, 3 స్పూన్ల కారం, కొద్దిగా ఉప్పు. మెయిన్ నేను ఇందులో ఇంకొక పౌడర్ను యాడ్ చేస్తున్నానండి. అది మెంతులు ఆవాలు కలిపి పౌడర్ చేసుకున్నాను. 2 స్పూన్ల ఆవాలు, 1 స్పూన్ మెంతులు దోరగా వేయించి పౌడర్ చేసుకోవాలి. ఆ పౌడర్లో నుంచి 2 స్పూన్స్ పౌడర్ను ఇక్కడ యాడ్ చేశాను. ఈ స్పైసెస్ అన్నిటినీ ఒకసారి బాగా కలుపుకోవాలి. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మీ పులుపుకు తగినట్టుగా చింతపండు రసాన్ని వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఈ చేపల పులుసు మరుగుతున్న టైంలో ముందుగానే క్లీన్ చేసుకున్న చేప ముక్కలను ఒకదాని తరువాత ఒకటి వేసుకుని ఒకసారి గరిటెతో అంతా కలుపుకుని హై ఫ్లేమ్లో ఈ కూరను ఉడికించుకోవాలి. ఈ కూర ఉడికిన తరువాత మామిడికాయను పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇక్కడ ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలండి, మామిడికాయ పులుపును బట్టి మీరు ఎంత క్వాంటిటీ వేసుకోవాలనేది అడ్జస్ట్ చేసుకోండి. ఈ మామిడికాయ ఉడకడానికి ఎక్కువ టైం ఏమీ పట్టదండి. 5 to 7 మినిట్స్లో ఈ మామిడి ముక్కలు ఉడికిపోతాయి. ఫైనల్గా చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతేనండి, చేపల పులుసు రెడీ అయిపోయింది. ఎప్పుడూ ఒకేలాగా కాకుండా మామిడికాయ వేసి ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింపుల్ క్విక్ రెసిపీస్ కోసం J Square Vlogs Telugu Home Foods ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.